ఇప్పటికీ కాళేశ్వరంలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే, మీరు శివలింగాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ముక్కు కన్నాలు నోటి కన్నం కనపడుతుంది. అభిషేకం చేసినప్పుడు కొంచెం ఒడుపుగా ఆ ముక్కు రంధ్రాల్లోకి నీళ్లు పడేటట్టుగా అభిషేకం చేయమంటారు. మీరు ఎన్ని వందల బిందెల నీళ్లు పట్టుకెళ్ళి అలా పోయండి, ఒక చుక్క నీరు అంతరాలయంలో కింద పడదు. వెళ్ళిన నీరు ఏమైంది? మళ్ళీ ఆ నీరంతా గోదావరిలో వెళ్ళిపోయి కలిసిపోతుంది. ఎలా వెడుతుంది, ఎలా కలుస్తుంది ఎవ్వరికీ తెలియదు. కాళేశ్వరం వెళ్ళి కాళేశ్వరం క్షేత్రంలో అర్చకులను అడగండి, అసలు నిజంగా ఆ శివాలయం చూసి తీరాలి. అదొక పరమాద్భుతం అంతే. గోదావరి వైభవానికి సాక్షి, అద్భుతమైనటువంటి ప్రవాహం. ఈ సంవత్సరం సరస్వతి పుష్కరాలు వచ్చినప్పుడు నేను అక్కడే స్నానం చేశాను. వెళ్ళి మహాకాళేశ్వరంలోనే స్నానం చేశా. త్రివేణి సంగమం అక్కడ ఉన్నదని, అక్కడ అంతర్వాహినిగా సరస్వతి వెడుతూ ఉంటుందని ప్రతీతి. అటువంటి మహాకాళేశ్వర క్షేత్రం దగ్గరికి వెళ్ళి మీరు గోదావరి ప్రవాహాన్ని చూస్తే అసలు గోదావరి యొక్క అద్భుతమైనటువంటి ప్రవాహ వైభవం ఏమిటో అర్థమవుతుంది.